Welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారండి? చదువుతున్నారా లేదా? ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా? సో what ever exam అంటే group2 అయినా, group3 అయినా, group1 mains అయినా, యూపీఎస్సీ మెయిన్స్ అయినా స్టార్ట్ చేస్తున్నారా లేదా? అంటే మీరు అసలు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పేసి నా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. I just want to know. అంటే మన ఛానల్లో ఎవరెవరు ఏ ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారని తెలిస్తే సో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నేను అప్కమింగ్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. అదేంటక్క మొన్ననే యూపీఎస్సీకి స్టార్ట్ చేద్దామని చెప్పేసి పెట్టారు, మళ్ళీ తర్వాత వీడియోస్ చేయట్లేరు అంటే కొంచెం బిజీగా ఉన్నానండి నేను. సో అందుకే అయితే వీడియోస్ అనేటువంటి కొంచెం తగ్గించాను. ఖచ్చితంగా నాకు వీలున్నప్పుడల్లా వీడియో చేసిన ప్రతిసారి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తోటి, అది కూడా మనందరికీ యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ తోటి అయితే వస్తాను. సో ఖచ్చితంగా వీడియోస్లో అయితే ఇప్పటి నుంచి ప్రతి ఒక్క వీడియోలో ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో థంబ్నెయిల్ ఎలానైనా ఉండొచ్చు, టైటిల్ ఎలానైనా ఉండొచ్చు, కానీ వీడియోలో మాత్రం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, అది మాత్రం డ్యామ్ ష్యూర్. అయితే యూపీఎస్సీకి బిగినర్స్కి నేను వెనకాల తోడు ఉంటానని చెప్పేసి అన్నాను కదా. సో ఖచ్చితంగా అసలు యూపీఎస్సీ బిగినర్స్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఏ రోజు నుంచి స్టార్ట్ చేయాలి, ఏ ఏ బుక్స్ కావాలి అని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే ఆల్రెడీ చేశాను, మళ్ళీ కూడా చెప్తాను. కాకపోతే స్టార్ట్ చేయడానికంటే ముందు నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను కదా. సో ఏ ఏ క్లాస్ సబ్జెక్ట్స్ చదవాలి, ఏ ఎన్సీఈఆర్టీస్ చదవాలని కూడా నేను షేర్ చేస్తానండి. అయితే మనకు group2 ఎగ్జామ్ అనేటువంటిది పోస్ట్ పోన్ అవుతుందా జరుగుతుందా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. మ్యాక్సిమం జరుగుతుందనే అనుకుంటున్నాను నేను. సో మరి group2 ఎగ్జామ్లో మనందరికీ తెలుసు కదండి, ఇప్పుడు చాలామంది group1లో తక్కువ మార్క్స్ వచ్చాయి, కొన్ని మా వల్లనే కొన్ని మిస్టేక్స్ జరిగాయి, బ్లండర్ మిస్టేక్స్ చేసాము, సిల్లీ మిస్టేక్స్ చేయొద్దు అనుకుంటూనే చేసామని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. సో కొంతమంది ఏంటిదంటే ఇప్పుడు అంత జనరల్ చేశారు కాబట్టి రిజర్వేషన్ అనేటువంటిది ప్రిలిమ్స్లో లేదు కాబట్టి ఒకవేళ బీసీ అంటే రిమైనింగ్ కేటగిరీస్లో వాళ్ళు, జనరల్ కాకుండా రిమైనింగ్ కేటగిరీస్లో వాళ్ళు కొంచెం తక్కువ మార్క్స్ వస్తే ఛాన్సెస్ అనేటువంటిది లేవు ప్రిలిమ్స్లో అని చెప్పేసి అనుకునే వాళ్ళు group2కి అయితే స్టార్ట్ చేయండి. ఎన్ని మార్క్స్ అనేటువంటిది నేనేం చెప్పలేనండి, ఎందుకంటే నో వన్ will decide. ఆ కట్ ఆఫ్ అనేటువంటిది మార్క్స్ని బేస్ చేసుకునే ఉంటుంది. ఎవరైనా ఎన్నైనా చెప్పొచ్చు, కానీ అక్యురేట్ మాత్రం ఎవరు చెప్పలేరు, జస్ట్ అందాజ అంచనా వేసి చెప్తారు. సో ఎవరైతే group2కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ పేపర్స్ అయితే తెలుసు కదండి, 4 పేపర్స్ ఉంటాయి. అందులో మెయిన్గా ఏంటిదంటే 2 పేపర్స్ మాత్రం స్పెషల్లీ అంటే ఆ సబ్జెక్ట్స్కి అంకితం చేశారు, పేపర్ 3 కానీ పేపర్ 4 కానీ, అంటే Telangana movement paper and economy paper. So అయితే ఏంటిదంటే మనం ఏం చేయాలంటే అట్లీస్ట్ ఇప్పుడు group2 అన్న కొట్టాలి అని అనుకునే వాళ్ళు ఏంటిదంటే ఈ 2 పేపర్స్ని అయితే స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. అండ్ పాలిటీ అండి, పాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా చేసుకోవాలి. మీరు గనక group1 పేపర్లో పాలిటీ చూసినా అండ్ యూపీఎస్సీ పాలిటీ చూసినా కూడా ఎవరైనా సరే చేసేలానే ఉన్నాయి. అంటే కొంచెం పాలిటీని బాగా స్ట్రాంగ్గా సబ్జెక్ట్గా చేసుకోవాలనుకునే వాళ్ళు ఈజీగానే ఉన్నాయి అనమాట బిట్స్. నేను మన యూపీఎస్సీ పేపర్ అది నేను చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను, చూడాలి నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అది కూడా ప్లాన్ చేస్తాను. group1 అలానే ఉంది, ఈవెన్ యూపీఎస్సీ కూడా అలానే ఉండిందనమాట ప్రిలిమ్స్లో పాలిటీ క్వశ్చన్స్. సో మనకు ఏంటిదంటే పాలిటీని స్ట్రాంగ్ సబ్జెక్ట్ పెట్టుకోవడం వల్ల ఏంటిదంటే దాంట్లో ట్రిక్కీ క్వశ్చన్స్ ఉండవు. మీరు క్వశ్చన్ చూడగానే ఆప్షన్స్ చూస్తే మీకు ఈజీగా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే ప్రైమ్ మినిస్టర్ ప్లేస్లో ప్రెసిడెంట్ ఇవ్వడం, ప్రెసిడెంట్ ప్లేస్లో ప్రైమ్ మినిస్టర్ ఇవ్వడం, ఇయర్స్ని మార్చేయడం, కమిటీస్ని మార్చేయడం, సో అలాంటివంటి అంటే ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. పాలిటీలో ఇంకా వేరే తీరుగా అడగాల్సిన అంటే వాళ్ళకి ఆ పని కూడా ఉండదు అనమాట. డైరెక్ట్ క్వశ్చన్స్ పడతాయి అండ్ ఆప్షన్స్లో కూడా ఈజీగానే ఎలిమినేట్ చేసేలానే ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఎవరైనా సరే పాలిటీని స్ట్రాంగ్గా చేసుకుంటారు, కరెంట్ అఫైర్స్ స్ట్రాంగ్గా చేసుకుంటారు. కానీ మనకిప్పుడు గ్రూప్ 2లో మాత్రము ఇప్పుడు telangana movement అనేటువంటిది ఒక పేపర్ని కనుక మనం స్ట్రాంగ్గా చేసుకుంటే పాలిటీతో పాటు ఖచ్చితంగా స్కోరింగ్ అయితే మనకు ఎక్కువగా వస్తుందండి. అయితే నేను రీసెంట్గా మొన్ననే చెప్దాం అనుకున్నానండి, do or die ఛానల్లో బాలాజీ చిర్రబోయిన సార్ గురించి తెలుసు కదండి. నేను ఆల్రెడీ ఒకసారి సార్ గురించి చెప్పాను, సార్ కోర్సు కూడా నేను తీసుకున్నాను అనమాట. సో అప్పుడు సార్ చెప్పారనమాట, వాళ్ళ ఛానల్లో అంటే వాళ్ళ ఛానల్ వాళ్ళ యాప్ ఉంటుంది కదా, వాళ్ళది బాలాజీ చిర్రబోయిన యాప్ ఉంది కదా, సో ఆ యాప్ యొక్క డౌన్లోడ్స్ అనేటువంటి 5000 ప్లస్ వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు కొంతమందికి చాలా అంటే చాలా ఆఫర్ తగ్గించారు. నేను లాస్ట్ టైం చెప్పినప్పుడు 1000 రూపీస్కి అది కూడా ఒకటి telangana movement course ఒకటే ఇచ్చారనమాట. కానీ ఇప్పుడు సార్ ఏం అనౌన్స్ చేశారంటే, వాళ్ళ వీడియోస్ చూశానండి, అప్పుడే చూశాను, అప్పుడే చెప్పుంటే బాగుండేది, కానీ నేను కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాను. సో సార్ ఏంటిదంటే కేవలం 500 రూపీస్కే total Telangana movement and polity course కూడా రెండు సబ్జెక్ట్స్ కేవలం 500కే, అంటే 250కి ఈచ్ సబ్జెక్ట్ అంటే చాలా తక్కువ అమౌంట్ కదా. సో మన ఛానల్లో ఏంటిదంటే ఫస్ట్ టైం గ్రూప్ 2కి సరిగ్గా ప్రిపేర్ అవ్వని వాళ్ళు ఈసారి బాగా ప్రిపేర్ అవ్వాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా సార్ యొక్క యాప్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకొని కోర్స్ని చూడండి. ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఒకసారి చూడండి. అయితే సార్ ఏంటిదంటే వాళ్ళ ఛానల్లో సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తున్నానని చెప్పేసి అన్నారు. సో నేను ఒకసారి సార్తో మాట్లాడాను అనమాట, సార్ మీ ఛానలే కాదు, నేను మా ఛానల్లో చెప్తాను, మా ఛానల్లో చాలామంది అడుగుతున్నారు, సో మా వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్పేసి అన్నాను. సో సార్ ఓకే అని అన్నారు. అయితే ఈ రోజు నుంచి అయితే నేను చెప్పానమాట, అది కూడా కేవలం ఫస్ట్ 100 మెంబర్స్కే ఇస్తాను అని చెప్పేసి అన్నారండి. సో మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ యూజ్ అవ్వాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. 500 రూపాయలు అంటే మనం ఒక హాఫ్ కేజీ మటన్ తెచ్చుకున్నట్టు కాదు, ఒక చిన్న డ్రెస్ తీసుకున్నంత కాదు. సో నేను అంటే నార్మల్గా చెప్తున్నానండి, వేరేలా కాదు. 500 రూపాయలకి. అండ్ సార్ యొక్క మెయిన్ ఏంటిదంటే, సార్ ఏం ఛాలెంజ్ చేస్తున్నారంటే తెలంగాణ మూమెంట్లో వాళ్ళ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా 130 ప్లస్ అయితే వస్తాయి అని చెప్పేసి చాలా ఖరాఖండిగా చెప్తున్నారు. అండ్ నేను కూడా సార్ యొక్క కోర్స్ చూశానండి, నేను స్పెషల్గా చూశాను. అందులో ఏంటంటే సార్ ఇప్పుడు మనకేంటి అంటే కొన్ని బిట్స్ మనకు కొన్ని గుర్తుండవు, ఎంత గుర్తుపెట్టుకోవాలని చూసినా కూడా ఆ టీంలో ఎవరెవరు ఉన్నారు, ఈ టీంలో ఎవరెవరు ఉన్నారని చెప్పేసి అంటే మనం గుర్తుపెట్టుకోవడం కష్టం అనమాట. కొన్ని సార్ ఏంటిదంటే గుర్తుపెట్టుకునే విధానం కూడా చెప్తున్నారనమాట. సో మనకు ఆప్షన్స్ని ఎలిమినేట్ చేసే ట్రిక్స్తో సహా. సో అందులోనూ కూడా మనకి ఏంటిదంటే ఏదైనా వినేదానికంటే చూసింది ఎక్కువ కాలం గుర్తుంటుంది కదండి, అంతే కదా. ఇప్పుడు మూవీలో ఆ పలానా ఆ మూవీలో ఎవరు ఏం క్యారెక్టర్ ఏం చేశారు, ఏ సీన్ తర్వాత ఏ సీన్ వస్తుందంటే ఎట్లా చెప్తామో సార్ కూడా అంతే అనమాట. సో నాకు తెలిసి ఇట్లాంటి వీడియోస్ చాలా తక్కువ దొరుకుతాయి మనకు, ఇట్లాంటి కోర్సెస్ కూడా. అంటే ఇప్పుడు ఆపరేషన్ పోలో కానివ్వండి, ఇంకా అంటే తెలంగాణ మూమెంట్లో మెయిన్ మెయిన్ ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు అవి సార్ వీడియోస్ కూడా చూపించారు. ఆల్రెడీ నేను మీకు ఇది చెప్పానండి, మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి చూడండి సార్ది. అండ్ నేను ఎందుకు ఇంత స్పెసిఫై చేసి చెప్తున్నానంటే ఇప్పుడు group1 రాని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. సో అందుకని చెప్పేసి గ్రూప్ 2కి ఎట్లయినా సరే కొట్టాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు తెలంగాణ మూమెంట్లో ఖచ్చితంగా సార్ కోర్స్ తీసుకొని ఒకసారి ట్రై చేయండి. అండ్ సార్ యొక్క సార్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ కూడా కొన్ని బిట్స్ పెట్టారనుకుంటా. సో ఒకసారి ఆ ఛానల్లో చూడండి, నేను కూడా కనుక్కొని చెప్తాను. ఫస్ట్ అయితే మీరు కోర్స్ తీసుకొని కంప్లీట్ చేసేయండి. ఎందుకు అంటే 130+ మనకు అక్కడే స్కోర్ చేసే ఛాన్స్ వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఓవరాల్గా 600 మార్క్స్కి మనకు కట్ ఆఫ్ అనేటువంటిది 450 పైననే ఉంటుందని చాలామంది చెప్తారు. అంటే చెప్పలేమనుకోండి ముందు, అంటే ఆ టైంలో పేపర్ ఎట్లా ఉంటుందో, ఎంతమందికి ఎన్ని మార్క్స్ వస్తాయి దాన్ని బట్టే. కానీ ఏంటిదంటే 420 ఆ ప్లస్ వచ్చిన వాళ్ళందరూ సేఫ్ సైడ్లో ఉంటారు. సో group2 జాబ్ అనేటువంటిది వాళ్ళకి పక్కా వస్తుంది. సో అందుకని చెప్తున్నాను, ఇక్కడ కొన్ని మార్క్స్ అనేటువంటి పెట్టుకున్నాం అనుకోండి. అలాగే పాలిటీలో కూడా కొన్ని మార్క్స్ అనేటువంటి ఇచ్చారు కదా పేపర్ 2లో మనకి. సో ఇట్లా ఒక్కొక్క సబ్జెక్ట్కి మనం ఇన్ని మార్క్స్ అనేటువంటి పెట్టుకొని ఈ మార్క్స్లో ఇన్ని రావాలని చెప్పేసి పెట్టుకుంటే మిగతా వాటిలో ఇప్పుడు కొన్ని కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి, కొన్ని ఎకానమీ నుంచి వస్తాయి. ఎకానమీ అనేటువంటి సబ్జెక్ట్ గురించి కూడా నేను తర్వాత చెప్తానండి. మనం ఏంటిదంటే ఒక్కొక్క సబ్జెక్ట్కి వెపన్ లాగా తయారు చేసుకుంటూ వెళ్ళాలి. సో group2కి ఖచ్చితంగా మన ఛానల్లో ఉన్న వాళ్ళ చాలా మందికి ర్యాంక్ అయితే వస్తుంది, రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఒకసారి సార్ కోర్స్ చూడండి, వినండి. నాకు తెలిసి చాలామంది మన ఛానల్ నుంచి వెళ్ళి తీసుకున్నారు. సో చూడండి. యాక్చువల్గా నేను ఇప్పుడు ఏంటిదంటే నేను గ్రూప్ 4కి నాకు జూలై 16th అయితే డేట్ ఇచ్చారండి నాకు ఆఫ్టర్నూన్ స్లాట్ 2 o'clockకి. సో నేను ఏంటిదంటే దానికి కావాల్సిన సర్టిఫికేట్స్ రీసెంట్గా మన ఛానల్లో ఉన్న వాళ్ళు వెళ్ళేసి వచ్చారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము. సో వాళ్ళకైతే అంటే ఫాస్ట్గానే జరిగిపోయిందట. అండ్ 1 to 7 class అనేటువంటిది మ్యాండేటరీ అని చెప్పారంటండి స్టడీ సర్టిఫికేట్. యాక్చువల్ నాకు ఫస్ట్కి సెకండ్కి లేదనమాట క్లాస్, థర్డ్ నుంచి 10th వరకు ఉంది. సో నేను ఇప్పుడు ప్రాసెస్ అనేటువంటి స్టార్ట్ చేయాలి. ఇంతవరకు అయితే నేను స్టార్ట్ చేయలేదన్నమాట, బిజీగా ఉండిపోయాను కొంచెము. సో అండ్ ఇక ఇప్పటి నుంచి 16th వరకు నేనైతే ఖాళీగా ఉండలేను కదా. సో నేను అందుకనే చాలామందిని అడిగాను నాకు వచ్చిన స్కోర్కి అంటే group1 prelims clear అవుతుందా అని చెప్పేసి. 1:50 తీసినా వస్తుంది, 1 అంటే 150 తీస్తే వచ్చింది అన్నప్పుడు 1:100 తీసినా వచ్చే ఛాన్సెస్ అయితే హై కదా. సో అందుకని చెప్పేసి చాలామంది అన్నారు మీరు ఇంకా వేస్ట్ చేయొద్దు టైము, మెయిన్స్కి స్టార్ట్ చేయండి అని చెప్పేసి. సో నేనైతే నాకు ఏంటిదంటే ఈ మధ్య యూట్యూబ్ పుణ్యమా అని అసలు నేను యూట్యూబ్కి పెద్ద thanks చెప్పాలి. పెద్ద పెద్ద సార్ వాళ్ళతోటి పరిచయాలు అయితే ఏర్పడ్డాయి. సో నాకు ఏదైతే ఇన్ఫర్మేషన్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నార్మల్గా ఒక ఆస్పిరెంట్కి తెలియకపోవచ్చు, కానీ అట్లీస్ట్ కొన్ని ఛానల్స్ ద్వారా తెలవడం అనేటువంటిది కూడా గ్రేట్ థింగే కదా. సో నాకు ఏదైతే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తెలుస్తుందో, అంటే పలానా ఆ సబ్జెక్ట్కి ఇప్పుడు చాలామంది ఎకానమీ గురించి భయపడుతూ ఉంటారు. సో ఆ సబ్జెక్ట్ గురించి ఏదన్నా మంచి బుక్ కానీ టెస్ట్ సిరీస్ కానీ అట్లా ఏమైనా వస్తే చెప్తాను. ఇదనే కాదు, ఏ సబ్జెక్ట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ నా వరకు వచ్చింది అని అంటే మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తాను. అండ్ group1 mains ఒకవేళ ప్రిలిమ్స్ మంచి మార్క్స్ వస్తున్నాయి, 70+ వచ్చిన వాళ్ళందరూ స్టార్ట్ చేయండి అని చెప్తున్నాను నేను. అండ్ ఈ రోజు నుంచి వెబ్ నోట్ కూడా ఇచ్చారు కదండి, group1 OMR sheets 24th నుంచి పెడతామని చెప్పేసి అన్నారు కదా. సో నాకు తెలిసి పెట్టేస్తారు. నాకేంటంటే 2-3 క్వశ్చన్స్ ఏం పెట్టాను అనేటువంటి తెలీదు. ఇన్ కేస్ అది పెట్టినా కూడా డిఫరెన్స్ అయితే ఏముండదు, నా స్కోరు అంతే ఉంటుంది, 70+ ఉంటుంది. సో నేనైతే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఏంటిదంటే ఫస్ట్ టైం మనకు అంటే సెకండ్ టైం group1 prelims రాసినప్పుడు కూడా ఇంతే స్కోర్ వచ్చింది. సో అప్పుడు నేను స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు ఈ క్యాన్సిల్ అవుతుందని మనకు తెలియదు కదా, టైం వేస్ట్ ఎందుకు చేసుకోవాలని చెప్పేసి telangana movement తోటే స్టార్ట్ చేశాను. మన ఛానల్లో చాలా మందికి చెప్పాను కూడా. అంటే 2-3 చాప్టర్స్కి అయితే రాసాను అనమాట. ఫస్ట్ దాంట్లో 2-3 కాదు, మాక్సిమం 4 కూడా రాసినట్టున్నాను, మర్చిపోయాను నేను యాక్చువల్గా ఇక్కడ నోట్స్లో రాయడము. అండ్ గవర్నెన్స్ పేపర్ కూడా నేను అప్పుడే రాసుకున్నాను. అండ్ జాగ్రఫీ కూడా, ఇండియన్ జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీ కూడా నేను నోట్స్ అనేటువంటిది ముందే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అంటే మొన్న లాస్ట్ ఇయర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏదైతే నా దగ్గర నోట్స్ లేదో అది ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ తెలంగాణ మూమెంట్కి నేను ఏవేవైతే నోట్స్ ప్రిపేర్ చేయలేదో అది సార్ దగ్గర వీడియోస్లో నేను అది చూసి ఆ కంటెంట్ అనేటువంటిది రాసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎగ్జామ్లో ఆ క్వశ్చన్కి ఇట్లా వీడియోస్ రూపకంగా విన్నామనుకోండి, చూసామనుకోండి, ఖచ్చితంగా మనకు స్ట్రైక్ అవుతుంది, ఆహా సార్ వీడియోలో చూపించారు కదా అని చెప్పేసి. సో నేనైతే ఈ రోజు నుంచి వెళ్ళి telangana movement స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. group1 అనుకోకండి, నేను group2 కానీ ఏ సబ్జెక్ట్ అయినా సరేనండి, నా నుంచి మోటివేషన్ అనేటువంటిది మీకు ఖచ్చితంగా వస్తుంది. ఒక హౌస్ వైఫ్ని చాలా తక్కువగా అనుకుంటారు, వీళ్ళకు ఇల్లంతా పని చేసుకోవడానికే సరిపోతుంది, వీళ్ళకు రోజంతా అని చాలామంది అనుకుంటారు. అలా కాదు, మనము ఖచ్చితంగా గెలిచి చూపించాలి వాళ్ళందరికీ. అండ్ నన్నైతే చాలామంది అనుకోవచ్చు యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళు చదవరు అని చెప్పేసి, అలా ఏం లేదండి. ఖచ్చితంగా నేను ఏదో ఒక ర్యాంక్ కొట్టి మీ ముందుకు వస్తాను. ఒక హౌస్ వైఫ్ కూడా అంటే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ కూడా చేయొచ్చు, చదవచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలవాలి, వాళ్ళు కూడా చేయగలరు అని వాళ్ళలో వాళ్ళకు కాన్ఫిడెన్స్ రావడం కోసమైనా నేను ఖచ్చితంగా ర్యాంక్ సాధించి మీ ముందుకు వస్తాను. సో మొత్తానికైతే నేను ఇక్కడైతే నోట్స్ అయితే ఏమేమి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను, ఇంకా ఏం నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే చూస్తున్నాను. అండ్ మీరు ఖచ్చితంగా చూడండి, పాలిటీ కూడా సార్ చాలా బాగా చెప్పారండి. ఒక ఆస్పిరెంట్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు నెక్స్ట్ group2 అయితే జరుగుతుందండి పక్కాగా. సో మీరు జరిగినా జరగకపోయినా, పోస్ట్ పోన్ అయినా కాకపోయినా చదివి పెట్టుకుంటే బెటర్ కదా. సో నాకు తెలిసి మీరు ఇప్పుడు టైం అయితే అస్సలు వేస్ట్ చేయొద్దు. అసలు group1 మెయిన్స్కి అండ్ group2కి కూడా రెండింటికి అంటే సేమ్గా ఉంటుంది సిలబస్ కాబట్టి చదువుకుంటూ వెళ్ళిపోండి. అదైతే ఆప్షన్స్, ఇదైతే మెయిన్స్ డిస్క్రిప్టివ్ రాయాలి, అంతే తేడా, ఏం తేడా ఉండదు సబ్జెక్ట్లో. సో ఖచ్చితంగా తీసుకోండి. అంటే దానికి సంబంధించిన లింక్స్, యాప్ కానీ దానికి సంబంధించిన లింక్స్ అన్నీ డెస్క్టాప్ సైట్ కూడా ఉంది సార్ వాళ్ళది. అయితే మీరు వీడియో చూడగానే ఒకసారి అయితే యాప్ డౌన్లోడ్ చేయండి. 500 రూపీస్కే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి అయితే సార్ అన్నారు. ఫస్ట్ 100 మెంబర్స్కే కాబట్టి అది కూడా మన ఛానల్ వాళ్ళకి రావాలి అని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. అండ్ ఎవరైనా ఒకవేళ తీసుకోకపోతే కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కూడా షేర్ చేయండి. కేవలం 500 రూపీస్కి రెండు సబ్జెక్టులు, అది కూడా ఫుల్ లెంత్ సబ్జెక్ట్స్ మనకు ఇన్ని ఖచ్చితంగా వస్తాయి అని చెప్పేసి సార్ ఛాలెంజ్ చేసి చెప్తున్నారంటే అది చెప్పండి వాళ్ళకు కూడా, ఖచ్చితంగా వస్తాయి. మనకు కూడా తెలంగాణ మూమెంట్లో అయితే పక్కా మనకు 130+ స్కోర్ చేయొచ్చు. సార్ వీడియోస్ విని క్లాసెస్ అంటే వాళ్ళ క్లాసెస్ విని కోర్స్ తీసుకొని అట్లనే నోట్స్ కూడా మెయింటైన్ చేయండి, షార్ట్ నోట్స్ కూడా రాయడానికి. ఎందుకంటే ప్రతిసారి వీడియోస్ వినలేం కదా మనం రివిజన్ చేయాలంటే. సో ఒక పేపర్ పెన్, ఒక బుక్ పెన్ తీసుకొని అయితే నోట్స్ కూడా రాసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా రేపటి నుంచి నేను ఖచ్చితంగా యూపీఎస్సీ వాళ్ళకి కూడా నేను చెప్తానండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన ఛానల్లో ఆల్రెడీ ఎన్సీఈఆర్టీ బుక్ లిస్ట్ అనేటువంటిది నేను పెట్టాను. ఏది పడితే అది తీసుకోవద్దండి. చాలామంది అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలని చెప్తారు. నేను మెయిన్స్కి ఏమేమి బుక్స్ తీసుకోవాలి, ప్రిలిమ్స్కి ఏమేమి ఎన్సీఈఆర్టీస్ తీసుకోవాలి, అట్లనే మనకి ఎన్సీఈఆర్టీ యాప్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ నేను ఆల్రెడీ వీడియోస్లో షేర్ చేశానండి. ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో. మీరు జస్ట్ మీరు ఏదైతే డౌట్ ఉందో అది కొట్టి పక్కన మన ఛానల్ నేమ్ పెడితే ఖచ్చితంగా వీడియోస్ అనేటువంటివి వస్తాయి. ఇప్పుడు కాదు, ఎప్పుడో 2 years బ్యాకే వీడియోస్ అయితే చేశాను. సో చూడండి. ఇంకా కమింగ్ వీడియోస్లో మీకు డే టు డే ఛాలెంజెస్ కూడా ఇస్తూ ఉంటాను, అంటే ఏ చాప్టర్స్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి. సో ఖచ్చితంగా మీ వెనుక నేను ఉంటాను. Thank you so much for watching this video అండి. See you next video. Bye bye, take care.